రంగం మరింత అభివృద్ధి చెందనుంది. కొత్త IT centre రాబోయే 2-3 ఏళ్లలో పూర్తి కానుంది. కాగా విప్రో విస్తరణ ప్రణాళికలను ముఖ్యమంత్రి స్వాగతించారు. విప్రో లాంటి పేరొందిన సంస్థలకు తగిన మద్దతు ఇచ్చేందుకు, వ్యాపారస్తులకు అనువైనటువంటి వాతావరణం కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు అవకాశాలు సృష్టించడానికి తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం తమకు ఉత్సాహంగా ఉందని ఈ సందర్భంగా రిషిద్ ప్రేమిజీ పేర్కొన్నారు. అలాగే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని మంత్రి శ్రీధర్ బాబు విప్రో కంపెనీని ఆహ్వానించనున్నట్లు ఆహ్వానించారు. విప్రో విస్తరణకు సిద్ధమవుతున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. మరో IT సంస్థల వల్లనే దాదాపుగా హైదరాబాదు ప్రపంచ పటంలో నిలిచిందని చెప్పొచ్చు. భారతదేశంలోనే ఎక్కడ లేని IT సంస్థలు ఇక్కడ నెలకొల్పడం లాంటి పరిస్థితులు ఉండడము, గత ప్రభుత్వాలు కూడా తీసుకున్నటువంటి శ్రద్ధ ఇప్పుడు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్ లో ఇన్ఫోసిస్ 12,000 ఉద్యోగాలు, ఇక ఇన్ఫోసిస్ లో కూడా 17,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. ప్రపంచ దిగ్గజ IT సంస్థ ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో తమ IT campus ను విస్తరించనుంది. పోచారంలో ఉన్నటువంటి ఇన్ఫోసిస్ క్యాంపస్ లో అదనంగా 17,000 ఉద్యోగాలు కల్పించనున్నట్లు ఇన్ఫోసిస్ ప్రణాళిక సిద్ధం చేసింది. అందుకు అనుగుణంగా అక్కడున్న సదుపాయాలను విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో ఇన్ఫోసిస్ సిఎఫ్ఓ జయేష్ సంగ్రాజ్ కి మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశమయ్యారు. అనంతరం ఈ ప్రకటనను ఉమ్మడిగా విడుదల చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. IT కంపెనీతో మరీ హైదరాబాదు ఎంతో మందికి, వేలాది మందికి ఉపాధి కల్పించే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశీ పర్యటనలో ఉన్నటువంటి revanth reddy ఎంతో నైపుణ్యంతో ముందుకు వెళ్లి IT సంస్థల్లో ఒప్పించడంలో కీలక పాత్ర వహిస్తా ఉన్నారు అనేది చెప్పొచ్చు. ఇక ఇంటి పన్ను పేరుతో పింఛన్లు ఆపుతారా? ఇక ఇంటి